కథా కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందజేస్తున్నా. వకుళ, రచన యద్దనపూడి సులోచనారాణి. వకుళ ఎక్కిన బస్సు వడ్ల బస్తాలా కిక్కిరిసి ఉంది. కాస్త ఖాళీ ఉండే బస్సు వస్తుందేమో, ముస్తాబు నలగకుండా కూర్చోవచ్చునని అరగంట నుంచి ఎదురు చూసినా ఒక్క బస్సు కూడా ఖాళీగా రాలేదు. ప్రతిదీ పొట్ట ఉబ్బినట్టుగా నిండే ఉన్నాయి. నేల ఈనినట్టుగా ఎక్కడ చూసినా జనం, విపరీతమైన రష్. బస్ స్టాప్లో, దేవాలయాల దగ్గర, రేషన్ షాప్ వద్ద చెప్పనే అవసరం లేదు. జనము కాలు పెట్టే చోటు ఉండదు. ఇంకా సినిమాల్స్ దగ్గర వరదల ప్రవాహం పొంగుతున్నట్టు ఉంది. వకుళ దిగాల్సిన స్టాప్ వచ్చింది. బస్సు ఆగింది. కండక్టర్ పెట్టిన కేక జనం మధ్య కూరుకుపోయి వాళ్ల గోలలో శ్రద్ధగా ఆలకించకపోతే వినిపించదు. వకుళ లేని సత్తువ తెచ్చుకుని భుజాలతో పక్క వాళ్ళని నెట్టి, చేతులతో ముందు వాళ్ళని తప్పించుకుని దిగటానికి గుమ్మం వైపు వచ్చేసరికి తల ప్రాణం తోకకి వచ్చింది. అందంగా వదులుగా పెట్టుకున్న పువ్వులు ఒక ఆవిడ పెద్ద చుట్టకి పట్టుకుని సగం తెగి కింద పడినాయి. ఒకతను తన మీద వచ్చి పడిన ఒకటి రెండు పువ్వులని పట్టుకుని గుప్పెటతో వాసన చూసి వకుళ వైపు శృంగార దృక్కులు విసిరాడు. ముడి ఊడిన ఆవిడ కళ్ళెర్ర చేసి ముడి సరి చేసుకుంది. చీచి వెదవ బస్సు. మరీ మధ్యతరగతి జీవితంలా ఒకటే ఇరుకు. లోపలికెక్కి స్నానం సంపాదించుకోవడం ఎంత కష్టమో దిగాల్సిన స్టేజీ వచ్చినప్పుడు దిగటం కూడా అంతే కష్టమే. ఒకళ్ళు దిగాలని త్వరపడుతుంటే గుమ్మం దగ్గర పది మంది లోపలికి రావాలని త్వరపడుతూ తోసుకు వస్తుంటారు. వకులకి ఆ దృశ్యం ఒకరు చనిపోతుంటే పది మంది పుట్టుకు వచ్చే జనాభా లెక్కలు గుర్తుకు తెస్తుంది. ఈ జనసంద్రము కెరటాల తాకిడికి తట్టుకోవడం చాలా కష్టం. ఈ సందడి సమయంలో కొంతమంది కొంటె కుర్రకారు ఆడవాళ్ల వంటి మీద అందిన చోట చెయ్యి వేసి నొక్కి తమ సరదా తీర్చుకుంటూ ఉంటారు. కాస్త దిగనివ్వండి దిగేవాళ్ల బాధ, ముందు మమ్మల్ని లోపలికి రానియ్యండి లోపలికి ఎక్కేవాళ్ళు. బస్సు డ్రైవర్కి బస్సు టైంకి వెళ్ళాలని గోల. వీళ్ల బాధ కండక్టర్కి పట్టదు. తొందర ఒక్కటే, అతని ఉద్యోగం అది. అందుకే కోపంగా బెల్లు తాడు జూడించి విసు విడుస్తాడు. ఆ బెల్లంటే అందరికీ హడలు. బస్సు ఎక్కడ వెళ్ళిపోతుందోనని ఎక్కేవాళ్ల భయం, ఎక్కడ దిగలేమోనని దిగేవాళ్లు కంగారు. ఆతృత రెట్టింపు అవుతుంది. బలాబలాలు మరింత పెరుగుతాయి. ఫలితం బస్సులో ఎక్కేవాళ్లు ఎక్కలేరు, దిగేవాళ్లు దిగలేరు. వకుళ కది జీవన పోరాటంగా అనిపిస్తుంది. ఎవరికి వారే తనకి బస్సు తప్పిపోతానేమోనని భయం.
కండక్టరు తిట్టినట్టుగా అరిచాడు. మీరు తర్వాత లోపలికి, అమ్మాయిని దిగనివ్వండి ముందు రండి. అది శివుని ఆజ్ఞ లాంటిది. అందరూ భయభక్తులతో శిరసావహిస్తారు. తొందర చేసిన వాళ్ళు తప్పుకున్నారు. దారి సుగాగమమయ్యింది. వకుళ పాదాలు ఎలాగైతేనేం బస్సులో నుంచి భూమి మీద ఆనాయి. అమ్మయ్యా, పెద్ద గొడవలోంచి బయటపడినంత ఆనందం. ఒక్క రోజులో పన్నెండు గంటలు. దేనికో దానికి చిరాకు పడే మనసు. ఇలాంటి అతి చిన్న విషయానికి కూడా అల్ప సంతోషిలా అందలం ఎక్కినంత హాయిగా సంబరపడుతుంది. దోపిడీ, ఒత్తిడి, పరుగులు, ఉరుకులు, ఎదురు దెబ్బలు, ఆశాభంగాలు ఈ చక్రంలో చిక్కుకుని గడిచిపోతూ ఉంటుంది జీవితం. ఈ అలజడి క్రమంగా అలవాటైపోతుంది. బాధలు తప్పించుకోలేకపోతే వాటికి అలవాటు పడడమే మందు. ఇస్త్రీ చీర జాగ్రత్తగా కుచ్చిళ్ళు అంచు అందంగా కనిపించేలా కట్టుకున్నది. నలిగిపోయింది. వీధిలో చీర సర్దుకోవటం బాగుండదు. వెనక నడుము దగ్గర ఎత్తుగా వచ్చిందేమో. పువ్వులు తెగినాయి. ఆ మిగతా సగం లాగబోతే జడలో చిక్కుబడి రాకపోగా జుట్టు అసహ్యంగా పాయ విడబడింది. వకుళ పైట భుజం మీద నుంచి జడమిందుగా ముందుకు కప్పుకుంది. ఇలా ముస్తాబు బలికొంటుందనే కాస్త ఖాళీగా ఉన్న బస్సు కోసం ఎదురు చూస్తే అది రాకపోగా మరింత ఒత్తిడి ఉన్న బస్సు ఎక్కాల్సి వచ్చింది. టైం ఎంతైందో చెయ్యి చూసుకున్న వకుళ గుండె జల్లుమంది. చేతికి వాచీ లేదు. ఆతృతగా బస్సు దిగి నడిచి వచ్చినంత మేర వడివడిగా వెనక్కి వెళ్లి చూసుకుంది. ఎక్కడా లేదు. తన పిచ్చి గాని గట్టిగా పీకితే గాని రాని ఆ స్టాంపు ఎందుకు ఊడుతుంది? ఎవరో కొట్టేశారు. అంత రష్లో ఆ బస్సులో ఈ పని జరిగిపోయి ఉంటుంది. అంత జనం, అన్ని జతల కళ్ళు ఎలా కప్పగలిగాడో. ఆ వాడే కళ్ళకి గంతలా ఇంత పెద్ద కళ్ళజోడు, పువ్వుల షర్టు వేసుకున్నవాడే. వాడే దొంగ వెధవ. వాడిని చూస్తేనే అనుమానం వేసింది. వెధవ ఫోజు వాడును. ఎంత మంచి బట్టలు వేసుకున్నాడో. బస్సు మామూలుగా వెళుతున్నా కదిలిపోయినట్టుగా మాటి మాటికి వెన్ను మీద పడి ఆనుకున్నాడు. గరానా దొంగ. వకుళ అడుగులు వేగం హెచ్చింది. ఇప్పుడు బంగారం లాంటి వాచిపోయిందని దిగులు పడే వ్యవధి లేదు. బాధతో కృంగిపోతున్న మనసుని బలవంతంగా అదిమి పట్టింది. తను వెళుతున్నది ఇంటర్వ్యూకి. ఏడుపు ముఖం పెట్టుకుని వెళ్ళకూడదు. కళ్లల్లో హుషారు వెలిగిపోతూ ఉండాలి. వకుళ మనసులో లేని ఉత్సాహం అంతా తెచ్చుకొని గబగబా ఆఫీస్ ఆవరణంలో అడుగుపెట్టింది.
వారం క్రితం ఈ ఆవరణలో ఈ కంపెనీ ప్రకటించిన ఉద్యోగ అప్లికేషన్ల కోసం ఎంత రగడ, ఎంత పెద్ద క్యూ! అప్లికేషన్ల కోసం ఎంతమంది ఆశగా మండుటెండలో నిలబడ్డారు. ఆ కంపెనీ ఎంఎస్సి వాళ్లు కావాలని ప్రకటించింది. వకుళ సగర్వంగా వెళ్ళింది. రెండు సంవత్సరాల నుంచి చదువు మీద నిబంధనలు గట్టిగా విధించి అమలుపరచడంతో పరీక్షా ఫలితాలు చాలా నిరాశాజనకంగా ఉన్నాయి. ఏ ఇంట్లో చూసినా తప్పి కూర్చున్న వాళ్లే ఎక్కువగా ఉన్నారు. అలాంటిది తను సెకండ్ క్లాస్లో పాస్ అయింది. అందుకే వకుళ సగర్వంగా అప్లికేషన్ కోసం వచ్చింది. కానీ వకుళ గర్వం ఎంతోసేపు నిలవలేదు. అప్లికేషన్ కోసం ఆవరణలో అడుగు పెట్టగానే అది అంతరించడమే కాకుండా అక్కడున్న జనాన్ని చూసి కళ్ళు గిర్రున తిరిగినాయి. కంపెనీ వాళ్లు ప్రకటించిన పది పోస్టులకు కొల్లేరు చాంతాడంత క్యూ ఉంది. ఆ జనము బారు అంతు తెలియని కొసలా వీధిలోకి వెళ్లి షాపుల పక్క నుంచి ఎక్కడికో మెలిక తిరిగిపోయింది. వకుళ వచ్చిన తర్వాత కూడా ఇంకా అనేక మంది వస్తూనే ఉన్నారు. ఆడపిల్లల క్యూలో తన ముందు నిల్చున్న కళ్లద్దాలమ్మాయి ఎంఎస్సి ఫస్ట్ క్లాస్. ఆమె ముందున్న తెల్లచీర యువతి గోల్డ్ మెడలిస్ట్ అంట. తన వెనక నిలబడిన చారల చీర అమ్మాయికి డబుల్ డిగ్రీ ఉంది. టైపు, షార్ట్ హ్యాండ్ కూడా వచ్చట. వకులకి వాళ్ళని చూస్తుంటే తన వ్యక్తిత్వం ఏదో మంట కలిసి పోయినంత బాధ కలిగింది. ఉన్నవి పది పోస్టులైతే ఇంతమందికి అప్లికేషన్లు ఎందుకు ఇస్తున్నారో కళ్ళజోడు అమ్మాయి అమాయకంగా అడిగింది. ఒక్కొక్క అప్లికేషన్ ఖరీదు ఐదు రూపాయలు. వాళ్ళు ఇవ్వబోయే వాళ్ల జీతాలు సంపాదించేయవచ్చు. ఇంకో అమ్మాయి కసిగా అంది. అదేమిటంటే మెరిట్ అంటారు. చారల చీర అమ్మాయి నిస్పృహపడింది. మన అదృష్టాన్ని లాటరీ వేస్తున్నారు అనుకుందాం. ఇలా రకరకాలుగా మాటలు వినిపిస్తున్నాయి. తనకు తెలియని, తనకి అలివి కాని ఈ అదృష్టం అనే సంగతి అంటే ఆ వకులకి చెప్పలేనంత విసుగు. ఈ చిన్న చిన్న వాటికి కూడా అంత పెద్ద మాటలెందుకు అనుకుంటుంది. ఆ రోజున అంతమందితో కిటకిటలాడిన ఈ ఆవరణ ఈ రోజున ఒంటరిగా తన కోసమే ఎదురు చూస్తున్న దానిలా ఆహ్వానిస్తుంటే వకులకి చాలా సంతోషం కలిగింది. తన అదృష్టం. మొదటి వ్యక్తి తనే. మొట్టమొదట లోపలికి వెళితే ఇంటర్వ్యూ చేసే అధికారులు కాస్త ప్రసన్నంగా మాట్లాడతారు. తర్వాత అయితే రాను రాను విసుగు కలిగి సరిగ్గా మాట్లాడరు. ఒక్క అతను మాత్రం అక్కడ బెంచి మీద కూర్చొని గోడకి తల ఆంచి నిద్రపోతున్నాడు. అతని చేతిలో సర్టిఫికెట్లున్నాయి. ఇతను ఒక్కడు మాత్రం తనకంటే ముందు వచ్చాడు. బహుశా ఏ తెల్లవారుజామునో వచ్చి కూర్చొని ఉంటాడు. వకుళ అక్కడున్న బెంచి మీద కూర్చోబోయింది.
ఇంతలో అటు వచ్చిన ప్యూను ఏంటమ్మా అని అడిగాడు. ఇంటర్వ్యూకి వచ్చాను. మీరు చాలా ఆలస్యంగా వచ్చారమ్మా. ఇంటర్వ్యూలు అయిపోయినాయి. ఉద్యోగాలు తీసుకున్న వాళ్ళు వాళ్ళ సీట్లలో కూర్చున్నారు కూడా, వెళ్ళిరండి అన్నాడు. వకుళ ముఖానికి వడగాడుపు తగిలినట్టయింది. నిజమా? కాక కాకపోతే మీతో అబద్ధం చెప్తామా? అడుగు. ఈయన కూడా తిరిగి వెళ్లే ఓపిక లేదంటూ నిద్రపోతున్నాడు. ఆలస్యంగా వచ్చాడు, చాలా దూరం నుంచి వచ్చాడట అంటూ పక్కతన్ని చూపించాడు. వకుళ అయోమయంగా చూస్తుంది. ఇంటర్వ్యూ అయిపోయిందా? ఉద్యోగాలు ఇచ్చేశారా? ఖాళీగా ఉన్న ఆవరణ తనకి స్వాగతం పలుకుతుందా? లేదు. ఆశల రెక్కలు కింద పడినాయి, తెగలేదు. అది మహాశూన్యంగా మారి వెక్కిరిస్తుంది. ఆ బాధ భరించలేని మనసు రోదిస్తుంది. పైకి ఏడవకూడదు, అది సభ్యత కాదు. కన్నీళ్ళని ఆపుకోవాలి. అంతక్రితం వాచిపోయిందనే బాధ, ఈ ఆశాభంగము రెండు రెట్టింపు బలంతో విజృంభించి మనసుని దారుణంగా చీల్చసాగినాయి. వకుళ ఉస్సురంటూ వెనక్కు తిరిగింది. ఇంటి నుంచి బయలుదేరగానే దొరికిన బస్సు ఎక్కినట్టయితే బాగుండేది. అందులో రద్దీగా ఉందని, కూర్చునే చోటు లేదని వెనక్కి తగ్గింది. మూడు వెంట వెంట అలాంటివే వెళ్లిపోయినాయి. చివరికి ఒకటి ఎక్కింది. కానీ అది మధ్యలోనే ఆగిపోవటంతో వెనక వచ్చిన బస్సులో ఈ జనాన్ని అంతటినీ కుక్కారు. ఒక్క గంట లేటు, ఒక జీవితకాలం వేస్ట్ అన్నాడో ప్రజాకవి. ఏం చెయ్యటం? వకుళ నీరసంగా గేటు వైపు వస్తుంది. మనం కోరుకున్న ఆశల తలుపులు ఎప్పుడూ మూసే ఉంటాయి. వాటిని అదృష్టము తెరవదు. తెరిపించుకునే యుక్తి శక్తులు మనకి ఉండవు. వకులకి ఎదురుగా ఒక అతను గబగబా వస్తున్నాడు. అతన్ని చూడగానే జాలేసింది, నవ్వొచ్చింది. అతను బాగా తెలిసిన వ్యక్తి. తెలియటం అంటే ఇద్దరిది ఒకే కాలేజీ పరిచయమో కాదు, బంధుత్వం అసలే లేదు. అతని స్నేహితుడికి తను చెల్లెలు కావటమో, తన స్నేహితురాలికి అతను అన్న కావటమో అసలే కాదు. వాళ్ళిద్దరిది పది ఇంటర్వ్యూల పరిచయం. ఇంటర్వ్యూకి వస్తున్నారా? వకుళ అడిగింది. సీరియస్గా గబగబా ముందుకు వెళ్లిపోతున్న అతను తిరిగి చూశాడు. అతని కళ్ల నిండా చెప్పలేనంత ఆశ్చర్యం నిండి ఉంది. దానికి కారణం లేకపోలేదు. ఇది వరకు అతను నాలుగైదు సార్లు పలకరించబోయి విదిలింపులు తిన్నాడు. ఒకటి రెండు ఇంటర్వ్యూలకి ఇద్దరూ వచ్చారు. రెండు మూడు సార్లు అలా కలిసేసరికి ముఖపరిచయం ఏర్పడింది.
తర్వాత రెండు మూడు సార్లు కళ్లతోనే గుర్తింపు, ఆ తర్వాత మూగగా పలకరింపు జరిగింది. మరోసారి కలిసినప్పుడు అతని ధైర్యం చేసి ఆ తర్వాత పలకరించాడు. కోపంగా ముఖం పెట్టి ఆ అమ్మాయి సమాధానం చెప్పకపోగా పక్కకు తిప్పుకుంది. అతను చిన్నబోయిన మనసుని కళ్లల్లో కనబర్చనీయకుండా వెనక్కి వెళ్లి తన స్థానంలో నిలబడ్డాడు. ఆ మరుసటి నెలలో ఆ రోజున వకుళ అభిమాన హీరో సినిమా విడుదలయ్యింది. అది చూడటానికి వెళ్ళినప్పుడు అక్కడ మగవాళ్ల క్యూలో అతను కూడా నిలబడి కనిపించాడు. వకులని చూడగానే అతను నవ్వబోయాడు. కాని వకుళ ఉరిమి చూడటంతో నవ్వు మీట నొక్కినట్టు అతని పెదవుల మీద ఆగిపోయింది. మరోసారి ఒక ఇంటర్వ్యూకి వెళ్లి వస్తుంటే బయట జోరుగా వాన పడుతుంది. అతను ఆటోలో ఎక్కబోతున్నాడు. అక్కడ బస్సు కోసం వానలో తడుస్తూ ఒంటరిగా నిలబడిన వకులను చూసి, బస్సు ఇప్పుడప్పుడే రాదు, వాన తగ్గేటట్టు లేదు, వస్తారా, లిఫ్ట్ ఇస్తాను అన్నాడు. No thank you, shut up అన్నంత తీవ్రంగా అంది. ఈడియట్ మనసులోనే తిట్టుకుంది. ఆ తిట్టు అతనికి ఆమె కళ్లల్లో కనిపించింది కాబోలు. భుజాలు కుదించి మీ ఇష్టమని వెళ్ళిపోయాడు. లిఫ్ట్ ఇస్తాడట. అతనితో కలిసి ఆటోలో వెళితే నా పరువేం కాను అనుకుంది. ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు? వర్షంలో తడవటంతో జ్వరం వచ్చింది. లంకనాలు చేసింది. తెగించి ధైర్యం చెయ్యలేని మనిషికి జీవితం అప్పుడప్పుడు అలా శిక్షిస్తుందని వకులకి తెలియదు. ఆనాటి నుంచి అతను మళ్లీ కనిపించినా ఎన్నడూ పలకరించలేదు. కానీ చూడటం మాత్రం మానలేదు. కానీ ఆ చూపులు మారినాయి. ఇప్పుడు ఇదివరకులా స్నేహంగా కాకుండా అవి నిరసనగా ఉంటున్నాయి. ఎప్పుడైనా ఎక్కడైనా కనిపిస్తే ఎరగనట్టే వెళ్ళిపోయేవాడు. ఈ రోజున కూడా అలాగే వెళ్ళిపోతున్న అతను ఇంటర్వ్యూకి వస్తున్నారా అని వకుళ అడుగుతుంటే సమాధానం చెప్పటం మర్చిపోయినట్టుగా తెల్లబోయి చూస్తున్నాడు. మిమ్మల్నే అంది. అతను ఈ లోకంలోకి వచ్చినట్లుగా చప్పున తల ఊపాడు. ఇంటర్వ్యూ అయిపోయి చాలాసేపయింది. ఐసి ఇంటర్వ్యూకి అందుకోలేనేమోనని నేను అప్పుడే అనుకున్నాను. కానీ ఆశ చావలేదు. ఇంట్లో ఉండనీయలేదు. అదృష్టం ఏదైనా గమ్మత్తు చేయబోతుందా అనుకున్నాను. అతను కూడా వెనక్కు తిరిగి వకులతో పాటు బయటికి నడిచాడు. మీకు బాధగా లేదా అంది. బాధ ఎందుకు? అలా బాధపడుతూ కూర్చుంటే ఇంటికి నడవలేం. మళ్ళీ ఇంకో ఇంటర్వ్యూకి వెళ్లే ఓపిక, ఉత్సాహం ఉండవు. ఈ ప్రయత్నాలు చేయటం, ఓడిపోవటం మీకు విసుగు రావటం లేదా? విసుగు వస్తే ఎలా? ప్రయత్నం చేస్తూనే ఉండాలి. ప్రయత్నం చేయకుండా రావటానికి నేను నేనేమైనా లక్షాధికారి బిడ్డనా? మినిస్టర్ గారి కొడుకునా? మీకు చాలా ఓపికలా ఉంది. ఓపిక పడితే కనీసం ఈ సహనానికి మెచ్చి అయినా అవకాశం ఎప్పుడో ఒకసారి తలుపు తెరుస్తుందని ఆశ.
భలేవారే, వకుళ నవ్వింది. మన మధ్యతరగతి వాళ్ళకి అనుకోండి. అతను కూడా నవ్వాడు. ఓపిక ఒక్కటే వజ్రాయుధం. వకులకి అతని భావం అర్థమైంది. ఇంత క్రితం తను వాచిపోయిన బాధని అదిమి పెట్టుకోలే, ఇది కూడా అలాంటిదే. వకులకు అతను మనం మధ్యతరగతి వాళ్లము అన్నందుకు చిరాకు వేసింది. వీళ్ల ఇరుకు జీవితాలు, తెరపి లేని భవిష్యత్తు అంటే మహా విసుగు. వకులకి మళ్లీ కిక్కిరిసిన బస్సు కళ్ల ముందు కదిలింది. జనాల్ని తోసుకుంటూ బస్సు ఎక్కి దిగినట్టే భయాలన్నీ ఆశాభంగాల్ని తోసుకుంటూ తిరగాలి. ఈ నిరాశలని, ఈ బాధలని అణుచుకోవాలి. అన్నిటినీ భరించాలి. ఈ జీవితాలకి ముక్తి ఉండదు. ఈ బస్సుల్లో తెరపి ఉండదు. మీరెందుకింత ఆలస్యమయ్యారు అని అడిగింది. నా బట్టలు కారణం. అతను తన షర్టు వైపు చూపించాడు. ఇంటర్వ్యూకి రావాలనే తొందరలో, ఆతృతలో మేకుకి తగిలించిన షర్టుని గట్టిగా లాగాను. పాతదేమో, పర్రున చిరిగిపోయింది. నాకున్నవి రెండే రెండు మంచి షర్ట్లు. ఒకటి మా అమ్మ సబ్బులో తడిపి పెట్టింది. రెండవది చిరిగింది. నా అవస్థ ఏం చెప్పమంటారు? మా ఇంటాయన దగ్గరకు పరిగెత్తి ఆయన్ని బదులు అడిగి ఈ షర్టు తెచ్చుకున్నాను. ఆయనకి షర్టు పాడు చేయకుండా తిరిగి జాగ్రత్తగా తెస్తానని నేను ఎప్పుడూ వెయ్యనన్ని ఒట్లు వేశాను. ఆయన్ని నమ్మించి ఇది తీసుకోవటానికి రెండు గంటలు పట్టింది. అయ్యో! వకుళ చెయ్యి నోటి దగ్గర పెట్టుకుంది. అయ్యో అనటం షర్టు చిరిగినందుకు కాదు. ఇంత క్రితం అతన్ని చూడగానే భుజాల దగ్గర, పొట్ట దగ్గర వదులుగా వేలాడుతున్న ఆ షర్టు చూసి తను లోపలే నవ్వుకున్నందుకు. ఇద్దరూ నడిచి వస్తున్నారు. ఒక కారు పక్కనున్న హోటల్లోకి వెళుతూ అడ్డం రావటంతో ఆగారు. ఇద్దరూ అప్రయత్నంగా కారు వెళ్లిన వైపే తలలు తిప్పి చూశారు. అక్కడ ఆరుబయటగా ఉన్న ఆవరణలో పచ్చటి చెట్ల మధ్య రంగురంగు గొడుగుల కింద కూర్చొని జనము టిఫిన్లు తింటున్నారు. వకుళ ఉస్సురన్నట్టు నిట్టూర్పు విడిచింది. అక్కడికి వెళ్లి కూర్చొని వేడివేడిగా ఏదైనా తినాలని ఉంది. కానీ బ్యాగ్లో డబ్బుల్లేవు. మీరేమీ అనుకోనంటే ఒకటి అడుగుతాను జంకుగా అన్నాడతను. ఏమిటి? అక్కడకు వెళ్ళి ఒక కప్పు వేడివేడి కాఫీ తాగుదాం కాస్త, ఏమంటారు? ఆహా, మీకు ఇష్టమైతేనే. నీరసం తగ్గుతుంది. కాఫీ వరకే అయితే పర్వాలేదు. బ్యాగ్లో డబ్బులు ధైర్యం చెప్పాయి. పదండి, దారి తీసింది. Thank you. అతని ముఖంలో ఉత్సాహం వెలిగింది. ఇద్దరూ లోపలకు వచ్చారు.
అక్కడున్న ఆ చోటులో ఏ మూల కూర్చోవాలో వకులే ఎన్నిక చేసింది. ఏ మూల కూర్చున్నా మనం తాగే కాఫీ ఒకటే కదా అన్నాడు అతను వేదాంతంగా. అతను టిఫిన్కి ఆర్డర్ ఇస్తుంటే వకులకి భయం వేసింది. నా దగ్గర ఎక్కువ డబ్బులు లేవు అంది తెచ్చిపెట్టుకున్న నవ్వుతో. అతను నవ్వాడు. మీ డబ్బులు ఇక్కడెవ్వరూ ఖర్చు పెట్టడం లేదులేండి. టిఫిన్ తింటూ మొదటిసారిగా ఇద్దరూ ఒకరిని గురించి ఒకరు తెలుసుకున్నారు. నా తల్లిదండ్రులకు నేను ఒక్కతినే కూతుర్ని. నా పైన నలుగురు మగపిల్లలే. అందరికీ పెళ్లిళ్ళు అయినాయి. ఉద్యోగాల రీత్యా వేరే ఊళ్ళల్లో ఉంటున్నారు వకుళ చెప్పింది. ఆఖరి సంతానం కాబట్టి మీ కుటుంబంలో మీకు బాగా గారాబం ఉండి ఉంటుంది అన్నాడతను. అదేం లేదు, అన్నయ్యలది ఎవరి గొడవ వాళ్లది. మా అమ్మకి నేనే ఆధారం. అలాగా, మీరు? నేను ఇంటికి పెద్ద కొడుకుని. ఒక్క క్షణం అతని ముఖంలో నీడలు తొంగి చూసినాయి. నాన్న యాక్సిడెంట్లో నా చిన్నప్పుడే పోయారు. మా అమ్మ టీచర్గా చేస్తుంది. నాకు ముగ్గురు చెల్లెళ్ళు, ఒక తమ్ముడు. వాడికి చిన్నప్పటి నుంచి గుండె జబ్బు. నెలకొకసారి అది వాడి ప్రాణం మీదికి తెచ్చి మా ప్రాణాలు తినేస్తూ ఉంటుంది. చెల్లెళ్ళంతా చదువుల్లో ఉన్నారు. అతను నిట్టూర్పు ఆపుకోలేకపోయాడు. మా కుటుంబానికి మా అమ్మే ఆధారం. నేను చదువు పూర్తి అయ్యి కూడా ఆవిడ మీద ఆధారపడి బతుకుతున్నా మగధీరుణ్ణి. అతని కళ్లల్లో ఆవేదన, నిస్సహాయత కనిపించకుండా ఉండాలని అతను చేసే ప్రయత్నం వకుళ ఆసక్తిగా గమనిస్తుంది. ఇద్దరు చెల్లెళ్ళు పెళ్లికి ఎదిగారు. అప్పో సప్పో చేసి ముందు అవి ముడిపడేలా చూడాలి. అమ్మని చూస్తే జాలేస్తుంది. ఎన్నాళ్లని అలా గంధం చెక్కలా మా కోసం అరుగుతుంది. నాకేమో ఉద్యోగం దొరికే మార్గమే కనిపించటం లేదు. మా బాధలకి తోడు మా అమ్మమ్మని మా మామయ్యలు మా ఇంటికే తోసేశారు. ఆవిడ ఒక సుస్థి మనిషి. ఎంత చేసినా సనుగుతూనే ఉంటుంది. Thank God, మీకంటే నేనే నయ్యం. నాకు అలాంటి బాధలేవీ లేవు. నేను కూడా మీలాగే ఆలోచించి సంతృప్తి పడుతూ ఉంటాను. ఒకడున్నాడు నా స్నేహితుడు. బస్సు ఎక్కబోతూ జారిపడి రెండు కాళ్ళు పోగొట్టుకున్నాడు. వాడికి వైద్యం లేదు, మరణం రాదు. మంచంలో ఉన్న వాడి బ్రతుకు ఎంత దుర్భరమో చూడలేం. నేను వాడిని చూసి చాలా అదృష్టవంతుణ్ణి, నాకు అలాంటి బాధలేవీ లేవు అనుకుంటూ ఉంటాను. ఇంతలో అక్కడికి ఒక తెల్లటి కారు వచ్చి ఆగింది. దాని నిండా కిక్కిరిసినట్టు ఎక్కిన అమ్మాయిలు అబ్బాయిలు బిలబిలలాడుతూ దిగారు. అమ్మాయిలంతా షాపుల్లో ప్రదర్శనకి పెట్టే బొమ్మల్లా ఆరోగ్యంగా రకరకాల దుస్తులు ధరించి ఉన్నారు. వాళ్ళ పొట్టి జుట్లు, లోతు మెడ దుస్తులు, పూసల నగలు ఆకర్షణీయంగా ఉన్నాయి. ఇంకా అబ్బాయిలు చెప్పనే అవసరం లేదు. వాళ్ళ ముదురు రంగు బట్టలు, పెరిగిన జుట్టు, ఓహో!
అనే నవ్వులతో విలాసంగా ఈ ప్రపంచం అంతా వాళ్ళకి ఒక వినోదమైన స్థలంగా భావిస్తున్న వాళ్ళలా ఉన్నారు. హఠాత్తుగా వకులకి వాళ్ళని చూడగానే, తన ఎదురుగా ఉన్న ఇతన్ని చూడగానే అసంతృప్తి కలిగింది. అతనితో కలిసి తనిలా కాఫీకి రావడం సిగ్గనిపించింది. అతని వదులు చొక్కా చూసి, అతనితో పాటు ఉన్న తనని చూసి వాళ్ళెంత నవ్వుకుంటారో అనే బెంగ కలిగింది. వాళ్ల వైపు చూస్తూ మీ కాఫీ చల్లార పెట్టుకోండి హెచ్చరించాడు అతను. ఇంతలో ఒక పెద్దాయన వీళ్ళ టేబుల్ దగ్గరికి వచ్చాడు. ఏరా వాసు, అమ్మ బాగుందా అంటూ పలకరించాడు. ఆయన అతన్ని పలకరిస్తున్నాడే కాని చూపులన్నీ వకులా మీదనే ఉన్నాయి. బాగానే ఉంది బాబాయ్, నువ్వు ఊరు నుంచి ఎప్పుడు వచ్చావు? అతను లేచి ఎంతో మర్యాదగా అడిగాడు. పొద్దున్నే వచ్చాను కాని ఈ అమ్మాయి ఎవరు? ఆయన ఆరాగా చూశాడు. ఈ అమ్మాయి నా స్నేహితురాలు, పేరు? అతను ఆగాడు. నా పేరు వకుల అండి చప్పున చెప్పింది. అలాగా, మా వాసుగాడికి ఆడ స్నేహితులున్నారని నాకు ఇంతవరకు తెలియదు. వాసు, అమ్మతో నేను రేపు కలుస్తానని చెప్పు అని ఆయన వకుల వైపు ఎగాదిగా చూసినట్టు చూసి వెళ్ళిపోయాడు. వకులకి ఆ చూపులు ముళ్ళు గుచ్చుకున్నట్లుగా ఉన్నాయి. క్షమించాలి, నా స్నేహితురాలని చెప్పేశాను. మనం కలిసి కాఫీ తాగుతున్నాం. ఆయనే కాదు, ఏ పరిచయం లేదంటే ఆయన నమ్మడు. ఎదురుగా కూర్చున్న ఆ ఫ్యాషన్ వాళ్ళు కూడా నమ్మరు అనుకుంది. మీ పేరు వాస అంది. అవును, శ్రీనివాసమూర్తి. మా అమ్మ శ్రీను అని, స్నేహితులు వాసు అని పిలుస్తారు. మనిషిలాగానే పేరు కూడా మామూలుగా ఉంది. మీ పేరు బాగుంది మెచ్చుకున్నాడతను. నా అసలు పేరు వెంకటలక్ష్మి, నేను వకుల అని మార్చుకున్నాను అని చెప్పలేదు వకుల. వకుల బిల్లు చెల్లిస్తానని అంటే అతను ఇవ్వనీయలేదు. ఇద్దరూ బస్టాండ్ దగ్గరికి వచ్చారు. వకుల భయపడినట్టుగా అతను వకులతో పాటు బస్సు ఎక్కలేదు. నాకు నడవాలని ఉంది, ఇప్పుడే ఇంటికి వెళితే మా అమ్మమ్మ సనుగుడు వింటూ కూర్చోవాలి చెయ్యూపుతూ అన్నాడు. వకుల ఇంటికి వచ్చింది. తల్లి గుమ్మంలోనే ఎదురు చూస్తున్నట్లుగా నిలబడి ఉంది. ఏమైందే తల్లి, ఉద్యోగం రాలేదమ్మా? ఒక్క పావుగంట ముందు రాకపోయావటే. విజయనగరం అత్తయ్య మీనాక్షమ్మ కొడుకుని తీసుకువచ్చింది. వాళ్ళు నీకోసం చాలాసేపు చూసి వెళ్లారు. వకుల మనసులో చెప్పలేనంత నిరుత్సాహం వచ్చేసింది. ఈ జీవితానికి ప్రతిదీ ఆలస్యమేగా. అయినా ఎన్నడూ లేనిది ఈ రోజు ఇలా కాఫీ తాగాలని బుద్ధి పుట్టిందేమిటి? విజయనగరం అత్తయ్య చాలా రోజుల నుంచి తీసుకువస్తానని ఊరిస్తున్న వాళ్ళు ఈ పూటే రావాలా? విజయనగరం అత్తయ్య ఎంతో మురిపెంగా చెప్తున్నా ఆ మీనాక్షమ్మ కొడుకు రైల్వేలో పనిచేస్తున్నాడు, మంచి జీతమే. అతనిని మాధవి పెండ్లిలో చూసింది. పేరు రాజా. రాజాలాగానే టీవీగా ఉంటాడు. అతని ముఖానికి ఆ కండ్లజోడు కూడా ఎంతో కళ.
మీనాక్షమ్మ గారు అసలు ఇవాళ్ల రావాలని అనుకోలేదట. ఈ పక్క వీధిలో స్నేహితుల ఇంటికి పెళ్లికి వచ్చారట. తల్లి ఏదేదో చెప్తూనే ఉంది. తనని గురించి వాళ్ళు విన్నారు. మళ్ళీ రాకపోతారా? మనసులో ఆశ రెక్కలు విప్పుకుంది. రాజాని వరుడుగా ఊహించుకుంటే వకుళ మనసు ఆనంద డోలికలలో ఊగిసలాడసాగింది. మీనాక్షమ్మ గారు కూతురి పురిటి కోసం ముంబై వెళ్ళటంతో ఆవిడ రాక కోసం వేచి చూస్తున్నారు. ఈ మధ్యలో ఇంటర్వ్యూలకి వెళ్ళింది. కానీ శ్రీనివాసమూర్తి కనిపించలేదు వకులకు. హఠాత్తుగా దాదాపు నెల రోజుల తర్వాత ఒకరోజు బస్టాప్లో కనిపించాడు. అతను గుండు చేయించుకుని ఉన్నాడు. అతను దగ్గరగా వచ్చి పలకరిస్తుంటే క్షణంసేపు గుర్తుపట్టలేకపోయింది. మీరా, అదేమిటి జుట్టు, తిరుపతి వెళ్లారా అంది. అప్పుడు గాని అతనికి తను గుండు సంగతి గుర్తుకు రాలేదు. లేదు, మా అమ్మ పోయింది, తల తడుముకుంటూ అన్నాడు. అరెరే, ఏమిటి సుస్థి? Heart attack. మీ అమ్మమ్మ ఎలా ఉన్నారు? నిక్షేపంగా ఉంది. బస్ ఎంతసేపటికి రాకపోవటంతో ఇద్దరూ నడక సాగించారు. నాకు ఉద్యోగం దొరికింది అన్నాడతను. నిజంగా కంగ్రాచ్యులేషన్స్ అంది. అతను తనకి ఉద్యోగం ఇచ్చిన ప్రైవేట్ కంపెనీ గురించి చెప్పాడు. జీతం ఎంత? ఉత్సాహంగా అడిగింది. అతను చెప్పిన సంఖ్య విని ఓస్ ఇంతేనా, ఆ జీతం గవర్నమెంట్ ప్యూనికి వస్తుంది అంది. అతను చిన్నబుచ్చుకోలేదు, నవ్వాడు. నేను కూడా అదే అనుకున్నాను, కానీ ఏం చేస్తాం, అవసరం అలాంటిది. కంపెనీ మంచిదిలేండి, వస్తాయంట. ప్రస్తుతానికి మెల్లకన్ను నయం అంటారే, కష్టపడితే త్వరగా ప్రమోషన్స్. ఈ లోపల మీ తల నెరిసిపోతుంది, మీ నడుము వంగిపోతుంది. అంతే అనుకుంటా. అతను మళ్ళీ గుండు తడుముకున్నాడు. చీచి, ఏం మనిషి, అలా గుండుతో తిరక్కపోతే అందమైన టోపీ పెట్టుకోకూడదు అనుకుంది. ఇద్దరూ నడుస్తూనే ఉన్నారు. అతని చేతిలో పట్టుకున్న కూరల సంచి మరో చేతిలోకి మార్చుకున్నాడు. ఇద్దరి మధ్య గంభీరమైన నిశ్శబ్దం ఏర్పడింది. హఠాత్తుగా అతని నోటి నుంచి మాటలు రావటం ఆగిపోయాయి. ఒకసారి ప్యాంటు జోబులోంచి జోబురుమాల తీసి ముఖాన లేని చెమటని గట్టిగా తుడుచుకున్నాడు. అతనేదో అడగటానికి సతమతమవుతున్నాడని గ్రహించింది. కాని ఏమిటిది అని తనంతట తాను అడగలేదు. వకుళ, అతను పిలిచాడు. ఏమిటి? అతను తడబాటుగా గొంతు సవరించుకున్నాడు. చెప్పండి, ఏమిటిది? డబ్బేమైనా అప్పు కావాలా? అతను తెల్లబోయినట్టు చూశాడు. ముఖము కందిపోయింది. నో నో, thank you. మరేమిటి? నేను ఎంఎస్సి పాస్ అయ్యాను తెలుసుగా? తెలుసు. నాకు చెల్లెళ్ళు తమ్ముడు ఉన్నారు. తండ్రి లేడు, ఇప్పుడు తల్లి కూడా లేదు.
ఇవి నాకు తెలిసినవేగా. మీరేమీ అనుకోకపోతే, మీకు అభ్యంతరం లేకపోతే మనము మనము వివాహం చేసుకుందాం. ఎవరో తరుముకు వచ్చినంత గబగబా కంగారుగా అనేశాడు. వకుళ పిడుగుపడినట్టుగా చూసింది. నా ఈ ధైర్యాన్ని మీరు మరోలా అనుకోవద్దు. సుభద్రమ్మ గారు మీకు తెలుసుగా. ఆమె ద్వారా మీ కుటుంబ పరిస్థితి ఈ మధ్యనే నాకు బాగా తెలిసింది. అందుకే ఇలా అడిగాను. మీరేమీ అనుకోవటం లేదుగా? ఊహుం, కోపం బిగపట్టుకుంటూ అంది. మీకు తండ్రి లేడు. అన్నతమ్ముళ్ళు మీ సంగతి పట్టించుకోవటం లేదు. మనము బుద్ధి తెలిసిన వాళ్ళం. ఇలాంటివి సూటిగా మాట్లాడుకోవటంలో తప్పేం లేదనుకుంటా. వకుళ మాట్లాడలేదు. తొందరేం లేదు, మీరు బాగా ఆలోచించే చెప్పండి. అలాగే. ఎప్పుడు చెప్తారు? ఉత్సాహంగా అడిగాడు. వచ్చే ఆదివారం. అబ్బా, అన్ని రోజులా? ఆలోచించడానికి రెండు రోజులు చాలదు? సరిపోతే అలాగే వచ్చి చెప్తాను. వద్దులేండి, మీకు కావాల్సినంత టైం తీసుకోండి. వచ్చే ఆదివారం ఇక్కడే కలుసుకుందాం. మీరెన్నింటికి వస్తారో చెప్పండి, వెయిట్ చేస్తూ ఉంటాను నేను. వకుళ ఆలోచిస్తుంది. వచ్చే ఆదివారం వరకు ఇతన్ని ఆశ పెట్టడం దేనికి? ఇప్పుడే నాకు ఇష్టం లేదని చెప్పేస్తే. తర్వాయి భాగం వచ్చే.